హాయ్ అండి, మటను టమాటా కర్రీ వండుతున్నానండి. ముందుగా బాండీలో నూనె పోసుకున్నానండి. నూనె పోసుకొని దాంట్లో ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు వేగిపోయినాయండి. వేగిపోయిన తర్వాత అల్లం, వెల్లుల్లిపాయ, ధనియాలు, గసగసాలు, లవంగాలు, దాల్చిన చెక్క, కొబ్బరి అన్నీ చేసుకున్న పేస్ట్ని వేసేసానండి. ఈ కొబ్బరి ఈ ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయిన తర్వాత ఆ పేస్ట్ని వేసి శుభ్రంగా మగ్గపెట్టేసానండి. మగ్గిన తర్వాత ఇక్కడ టమాటాలు వేసానండి. టమాటాలు మగ్గిన మగ్గిపోవాలండి. ఈ మగ్గిపోయి ఎక్కువ టమాటాలు వేయకూడదండి, ఒకటి వేయాలండి, అంతేనండి. అదిగోండి, మటన్ శుభ్రంగా కడుక్కొని సో మళ్ళీ గ్రేవీలో వేసేసానండి. ఆ కర్రీలో మటన్ వేసిన తర్వాత అది కూడా శుభ్రంగా కలుపుకోవాలండి. అదిగోండి, శుభ్రంగా కలిపేసుకుంటే బాగుంటుందండి. కలుపుకొని మగ్గపెట్టాలండి. మగ్గుతుండగా కొంచెం కొన్ని మగ్గుతుందండి. మగ్గేటప్పుడు కొంచెం సాల్టు, పసుపు, మన టేస్ట్ సరిపడా కారము వేసి మళ్ళీ కలుపుకోవాలండి. అదిగోండి, బాగా కలిపేస్తే చాలా వస్తూ ఉంటుందండి. బాగా మగ్గిపోవాలండి. ఆ నీరు మొత్తం మగ్గిపోయిన తర్వాత గ్లాసున్నర నీళ్ళు పోస్తున్నానండి. మటన్ కదండి, కొంచెం బాగా మగ్గాలండి. అదిగోండి, గ్లాసున్నర నీళ్ళు పోసి మళ్ళీ కదిపే కదుపుతున్నానండి. కలిపేసిన తర్వాత కుక్కర్ కుక్కర్ మూత పెట్టేసానండి. పదిహేను విజిల్ రప్పించానండి. వచ్చేసిన తర్వాత మళ్ళీ విజిల్ తీసేసి ఆ మూత తీసేసిన తర్వాత అది కొన్ని మగ్గిపోయిందండి. అది కూడా రెడీ అయిపోయిందండి. అదిగోండి, గిన్నెలో తీస్తున్నానండి. చాలా బాగుందండి కర్రీ. తేలిగ్గా చిటికలో చేసేసానండి. మటన్ కర్రీ చాలా బాగుందండి.